ఒక వ్యక్తి పక్షమున దేవుడు ఉండాలి అని అంటే ఆ వ్యక్తి దేవుడికి ఇష్టమైనటువంటి వాడుగా ఉండాలి. దేవుడికి ఇష్టమైనటువంటి క్వాలిటీస్ ఆ వ్యక్తిలో ఉండాలి. నోవాహు తన జీవితంలో నీతిమంతుడిగా జీవించాడు. కష్టపడి పనిచేసినటువంటి వాడుగా ఉన్నాడు. తన కుటుంబాన్ని రక్షించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అనేక మంది నశించిపోతూ ఉన్నప్పుడు వారు రక్షణలోనికి రావాలని భారము కలిగి ప్రార్థన చేశాడు. దేవుడు మాట తూచా తప్పకోకుండా దేవుడు మాట విని ఎంత కష్టమైనప్పటికనో వాడను కట్టడానికి పూనుకున్నాడు. కనుక దేవుడు నోవాహు పక్షమున ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యోసేపు జీవితంలో మనం చూసుకున్నట్లయితే యోసేపు పక్షమున దేవుడు ఎందుకు ఉండగలిగాడంటే ఆయన దేవుడి మీద ఆధారపడి బ్రతకగలిగాడు. దేవుడి వైపు చూసినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ పాపం అనేటువంటిది ఎంటాడుతున్నప్పటికనో ఆ పాపము నుంచి తప్పించుకున్నవాడుగా ఉన్నాడు. ఆ పాపముల నుంచి బయటపడినటువంటి వాడుగా ఉన్నాడు. పాపం జోలికి పోయినటువంటి వాడు కాదు, పాపాన్ని ఖండించినటువంటి వాడుగా ఉన్నాడు. పాపం అంటే గిట్టనటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన పవిత్రుడిగా జీవించాడు గనక దేవుడు యోసేపు పక్షాన ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మోసే పక్షమున ఎందుకు ఉన్నాడు అని అంటే మోసే తన జీవితంలో ప్రియులారా జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన దేవుడిపై ఆధారపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ప్రజలను నడిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడి విషయమై ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని పిల్లలకి కావాల్సిన ప్రతిది కూడా దేవుడిని అడగటానికి ఇష్టపడ్డాడు. ఆయన దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి అనేక మంది ప్రజల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శోధనలు, ఎన్నో హేళన వ్యంగ్యమైనటువంటి మాటలు ఎదురైతున్నప్పటికను దేవుడి విషయంలో ఆయన ఎక్కడ లోకములో రాజీ పడలేదు. కనుక దేవుడు ఆయన పక్షమున నిల్చొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం.